జై శ్రీరామ్. శ్రీ విశ్వావసునామ సంవత్సరము శుభాకాంక్షలు. ఈరోజు 5126 సంవత్సరాలు కలియుగమైంది. ఈ కలియుగం 5126 సంవత్సరాల్లో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఇది మొదటి దినం. ఈ మొదటి దినం ఆదివారము రావడంతో ఆదివారము ఈ సంవత్సరానికి సూర్యుడు రాజు. సూర్యుడు శ్రీరామచంద్రునికి ఆరాధ్యనీయమైనటువంటి దైవం. ఈరోజు మనము శ్రీరాముని గురించి రామసేతు ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకము గురించి మనము రెండు వీడియోలు గతంలో చూశాం. ఈ వీడియోలో మొట్టమొదటిది Ramayana లో చెప్పినటువంటి లంక ఇప్పుడున్న శ్రీలంక కాదు అని చెప్పిన విషయాన్ని మనము మొదటి వీడియోలో శ్రీలంక ఇప్పుడున్న శ్రీలంక Ramayana లో ఉన్నటువంటి లంకనే అని మనం చెప్పాం. చాలామంది పరిశోధకులు,
Not to Sri Lanka, by the way.
చాలామంది
సత్సంగి ప్రకారం
ఈ లంక 100 యోజనాల దూరం.
ఇప్పుడున్న లంక లంక కాదని, లంక ఎక్కడో దక్షిణ సముద్రంలో మునిగిపోయిందని వాళ్ళ పరిశోధనలో చెప్పారు. అది కాదు అని మనం నిరూపణ చేసిన పుస్తకం రామసేతు ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకం గురించి పరిచయం కూడా చేశాను. కొంతమంది ఆ పుస్తకాన్ని కొనుగోలు చేశారు. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా వీడియోలు కూడా చేస్తానన్నాను. తర్వాత Ramayana లో చెప్పినటువంటి లంక ఇప్పుడున్న శ్రీలంకనే అని నేను ఆ పుస్తకంలో రాయడం జరిగింది. దాని ప్రకారంగానే రుజువు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా రెండో వీడియోలో Ramayana లో చెప్పినటువంటి వానరులు, భల్లూకాలు జంతువులు కాదు, మనుషులు అని నేను చెప్పడం జరిగింది. దాన్ని నిర్ధారణ కూడా చేశాను. ఆంజనేయుడు, వాలి సుగ్రీవులు, అంగద మొదలైనటువంటి వీరులు అందరూ కూడా మన ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక ఈ ప్రాంతంలోని ఆ కాలంలోని పాలకులని, వాళ్ళు మన పూర్వులని, మనలాగే వాళ్ళు గొప్ప మనుషులని నేను దాంట్లో చెప్పడం జరిగింది. లంకకు ఎగిరే సమయంలో ఆంజనేయుల వారు కన్యాకుమారికి ఉత్తరంలో ఉన్నటువంటి మహేంద్రగిరి నుండి లంకకు ఎగిరినట్టు Ramayana లో ఆధారం ఉంది. ఆంజనేయుల వారు కోతుల్లాగా భావిస్తున్నారు, కోతులు కాదని చెప్పాను. వాళ్ళు మనుషులే అని చెప్పాను. మన పెద్దలు, మన పూర్వులు, మన గౌరవనీయమైనటువంటి మన నాయకులు, మన పూర్వులు. వాళ్ళు మనుషులే అయితే ఏ విధంగా మహేంద్రగిరి పర్వతం నుండి శ్రీలంకకు ఏ విధంగా ఎగురుతారు? వాళ్ళు వననరులు, గ్రామీణులు, మన పెద్దలు మానవులే అయితే ఈ మానవులు కూడా మహేంద్రగిరి నుండి శ్రీలంకకు ఏ విధంగా గాలిలో ఎగురుతారు అనే ప్రశ్న, చక్కని ప్రశ్న కామెంట్లో ఒక మహనీయుడు వేశాడు.
ఆ ప్రశ్నకు సమాధానంగా ఈ వీడియోను, అదేవిధంగా నా దగ్గర పుస్తకాలు కొన్నటువంటి వాళ్ళ యొక్క ప్రశ్న కూడా కొందరు వేశారు కాబట్టి ఏ విధంగా ఎగిరారు అనే విషయాన్ని ఈ వీడియోలో నేను చెప్తున్నాను. వానరులు భల్లూకాలుగా పిలువబడిన వారు మానవులే. ఆ మానవులలో వననరులు వానరులుగా పిలువబడ్డారు. ఆ వానరులో ప్రముఖుడైనటువంటి మన గౌరవనీయ ఆంజనేయ స్వామి మహేంద్రగిరి నుంచి శ్రీలంకకు ఏ విధంగా గాల్లో ఎగిరాడు అనే విషయం మనం చూస్తే, దక్షిణ ప్రాంతం వైపు సీతమ్మ వారిని వెతకడానికి ఆంజనేయుల వారు, జాంబవంతుడు, అంగదుడు మొదలగు ప్రముఖులను దక్షిణం వైపు పంపించగా వాళ్ళు దక్షిణం వైపు వెతికి వెతికి చివరికి దక్షిణ ప్రాంతం యొక్క కొండ ప్రాంతాల్లోకి వారు చేరుకొని అక్కడి నుంచి కనిపిస్తున్న సముద్రాన్ని చూసి, ఏ విధంగా మనం ఇంకా మిగతా చోట్ల వెతకలేం కదా, సముద్రం అడ్డం వచ్చింది, మనం సీతమ్మ జాడను మనం చూడలేకపోయాం కదా, శ్రీరామునికి ఇచ్చిన మాటను మేము చూసి కనుగొని మీకు ఆ విషయం చెప్తాము, సీతమ్మ వారిని ఏ విధంగా అయినా కూడా మీకు అప్పచెప్తాము అనే మాటను మనం నెరవేర్చలేకపోతున్నాం కదా అనే బాధతో వాళ్ళు ఉండి ఒక పర్వత ప్రాంతం వద్ద బాధతో ఒక రకంగా విలపిస్తున్న పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి సంపాతి అనే ఒక పక్షి జాతి మానవుడు అక్కడ వాళ్ళతో వాళ్ళు మాట్లాడే మాటలు విని మొదట వీళ్ళెవరో శత్రువులు అనుకొని, మీరు ఇంకా నా దగ్గరకు వస్తే మిమ్మల్ని తినేస్తాను అన్నట్లు కాస్త వాళ్ళని బెదిరించి, తర్వాత వాళ్ళ మాటలు విని తన అన్న అయినటువంటి జటాయువు యొక్క మాటలు వాళ్ళ దగ్గర వినిపించడం, అతను తన అన్న అని చెప్పడం, నా అన్న ఈ విధంగా రావణాసురుని చేత చనిపోయాడు కాబట్టి నేను ఆ పగను తీర్చుకోవడానికి కూడా నేను కూడా శ్రీరామ కార్యంలో పాలు పంచుకుంటాను, కాకపోతే నేను వృద్ధుడినై ఉన్నాను కాబట్టి నేను మీకు సహాయం చేస్తాను, నేనైతే నేరుగా మీతో పాటు రాలేకున్నా మీకు ఒక మహత్తరమైన సహాయాన్ని చేస్తాను అని ఆయన వివరించడం జరుగుతుంది. ఆయన కూడా మనిషి అనే విషయము నేను ఇక్కడ ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన కూడా మనిషి అనే విషయాన్ని మనము ఏ విధంగా చెప్పగలుగుతాము? శ్రీమద్ Ramayana కిష్కింధాకాండ 60వ సర్గలో ఈ యొక్క సంపాతి ఒక నిశాకర మహర్షి దగ్గరికి మానవ రూపంలో వెళ్ళినట్టు మనకు ఆధారం కనిపిస్తుంది. కిష్కింధాకాండ 60వ సర్గ. ఓ సౌమ్యుడా, నీ రోమములు అన్నియును ఊడిపోయి ఉన్నవి, రెక్కలు మాడిపోయి ఉన్నవి, శరీరము అంతయును గాయపడి ఉన్నది. ఇతరులకు గల కారణము, ఇందుకు గల కారణము నాకు బోధపడుటలేదు. ఓ సంపాతి, మీ సోదరులు ఇరువురును కామరూపులు, వేగముగా వాయుదేవునితో సమానంగా గృధ్రజాతికే మీరు ప్రభువులు. మీ ఇద్దరినీ ఇదివరలో నేను చూచియుంటిని. నీవు పెద్దవాడవు, జటాయువు నీ తమ్ముడు. మీరు ఉభయులు మనుష్య రూపము దాల్చి నా పాదములకు ప్రణమిల్లితిరి అనే చక్కని విషయం ఇక్కడ కనిపిస్తుంది. అది 19, 18, 19, 20, 21 శ్లోకాల్లో చాలా చక్కగా రాశారు. అంటే పక్షి రూపంలో ఉన్నటువంటి జటాయువు, సంపాతి వాళ్ళిద్దరూ కామరూపులు మనుష్య రూపంలో వచ్చి నిశాకర మహర్షి యొక్క పాదములను నమస్కరించి ఆయన ఒక ఆశీర్వాదం తీసుకున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. పక్షులు మనుష్య రూపంలో రావడం ఎట్లా? మీరు పశ్చిమాసియా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాచీన విగ్రహాలను ప్రాచీన చిత్రపటాలుగా మనం ఇంటర్నెట్లో దొరికే వాటిని చూస్తే మనిషి వెనకాల పక్షి రెక్కలు ఉండడాన్ని మనం గమనిస్తాం. అంత దూరం పోనక్కర్లేకుండా మన విష్ణుమూర్తి యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడు రెండు చేతులను జోడించి ఆ వెనక వైపు విస్తారమైన తన రెక్కలను చాచుకొని విష్ణుదేవునికి ప్రణమిల్లుతున్నట్లు మనం చాలా విగ్రహాల్లో చూస్తున్నాం. ఈ గరుత్మంతుని యొక్క జాతి మానవ జాతే. వాళ్ళు ఆ కాలంలో ఆకాశంలో పారాచూటు, ఈ కాలంలో పారాచూట్ వంటివి వీపులకు కట్టుకొని పర్వతాలపై నుంచి కిందికి దూకుతూ ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి, ఒక పర్వతం నుండి ఇంకో పర్వతానికి ఏ విధంగా వెళ్ళగలుగుతున్నారో ఆ విధంగా ఆ కాలంలో వీళ్ళు రెక్కల వంటి నిర్మాణాలను తమ వీపుకు కట్టుకొని ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి వెళ్ళేవారు, వేట సాగించేవారు, యుద్ధాల్లో కూడా పాల్గొనేవారు అని మనకు తెలుస్తుంది. అంటే సంపాతి తర్వాత ఆయన యొక్క అన్న ఇద్దరు కూడా, జటాయువు అన్న ఇద్దరు కూడా మనుషులే, బలిష్టమైనటువంటి మనుషులు. తమ వీపుకు రెక్కలు కట్టుకొని ఆ రెక్కలను గాలికి తగినట్లుగా చాపుతూ ఒక పర్వతం నుండి దూకి ఇంకో పర్వతానికి కానీ భూమి మీద ఉండే ఇంకో ప్రదేశానికి కానీ చేరుకోవడానికి వాళ్ళు పరిపూర్ణమైనటువంటి తర్ఫీదును పొందినటువంటి గొప్ప వ్యక్తులు ఆ కాలంలో ఉండేవారు అని మనకు తెలుస్తుంది. పక్షులు మాట్లాడడం ఏమిటి అని మనం అనుకుంటాం, కానీ పక్షుల రూపంలో మనుషులు తమ అలంకరణ చేసుకుని ఆ అలంకరణే ఆయుధాలుగా, పనిముట్లుగా, సాధనాలుగా వాడుకుని ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి సంచరించే జాతిని గరుత్మంత జాతి, జటాయు జాతి. ఈ పక్షులు ఆకాశంలో ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి సునాయాసంగా ఏ విధంగా చేరుకుంటాయో మనుషులు కూడా ఆ యొక్క నైపుణ్యాన్ని ఆ కాలంలో సంతరించుకొని, ఆ కాలంలో సాధించుకొని చాలా రహస్యమైనటువంటి తమ పరికరాలతో ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి వెళ్ళేవారు. దక్షిణ తీరానికి చేరినటువంటి ఆంజనేయాదులు శ్రీలంకకు ఏ విధంగా చేరుకోవాలి, 100 యోజనాల లంక 100 యోజనాల దూరంలో ఉంది అని తెలిసినప్పటికీ ఈ సముద్రాన్ని దాటి ఏ విధంగా మనం అక్కడికి వెళ్ళాలి అని చింత చేస్తున్నటువంటి సమయంలో సంపాతి వారికి సహాయం చేశాడు. ఏ విధంగా సహాయం చేశాడు? నేను వృద్ధునై ఉన్నాను, నేను నేరుగా మీకు సహాయం చేయలేను, కానీ ఎగిరే విధానాన్ని మీకు నేను నేర్పించగలను అని ఆయన తన పోయినటువంటి రెక్కల నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలనో మళ్ళీ ఆ విధంగా రెక్కలను నిర్మాణం చేయించి వీరికి ఏ విధంగా తర్ఫీదు ఇవ్వాలనో ఆ విధంగా తర్ఫీదునిచ్చి ఒక పర్వతం నుండి ఇంకో పర్వతానికి దూకడానికి వారికి అన్ని విద్యలు నేర్పించిన తరువాత దాంట్లో అందరూ రెక్కలు కట్టుకొని ఎగిరినప్పటికీ కూడా అందరికీ ఆ 100 యోజనాల దూరము పోయి మళ్ళీ రాగలుగుతామా లేదా అనే విషయం వాళ్ళకు సందేహం కలిగినప్పుడు ఆంజనేయ స్వామి వారు, నా బాధ్యతగా ఇది ఉంది కాబట్టి నేను పోయి రాగలను, నాకు నాపై ఉంచినటువంటి మహత్తర బాధ్యత కాబట్టి నేను చక్కగా నేనే వెళ్ళి వస్తాను, సీతమ్మ జాడను తెలుసుకుని వస్తాను అని ఆయన మహేంద్రగిరి పర్వతంపై నుండి సంపాతి యొక్క శిక్షణను తీసుకొని శ్రీలంకకు ఎగిరి సీతమ్మ జాడ చూసి తిరిగి రాగలిగాడు. మరి Ramayana లో ఆంజనేయ స్వామి మిగతా వాళ్ళంతా కూడా రెక్కలు కట్టుకుని ఎగిరినారనే విషయం ఎందుకు రాయలేదు? సంపాతి కలిసినాడు, సంతోషం. ఆయనైతే పక్షి జాతి వ్యక్తి, మనిషి. ఆయన వీళ్లకు రెక్కలు కట్టి ఈ విధంగా తర్ఫీదునిచ్చాడు అనే విషయం Ramayana లో ఎందుకు రాయలేదు? Ramayana లో ఎందుకు రాయలేదంటే, ఇది Ramayana జరిగే సమయంలో రామప్రభువుల వారు తన రాజ్యం నెరవేర్చే కాలంలో శ్రీలంకలో రావణాసురుని తమ్మునైన విభీషణ్ను నిలిపిన తర్వాత Ramayana ఆన్ని కృతి చేయించి ప్రజల్లోకి ప్రచారానికి తన కొడుకులతోనే చేయించాడు. ఆ కాలంలో రాజకీయమైనటువంటి ఎన్నో సమస్యలు కొన్ని ఉంటాయి. ఎందుకంటే ఆకాశంలో వెళ్ళగలిగే లైసెన్స్ గల వాళ్ళు సంపాతి గ్రద్దజాతి మానవులైతే, మిగతా వాళ్ళు ఆ యొక్క నైపుణ్యాన్ని నేర్చుకోరాదు, వెళ్ళరాదు అనే నియమం అప్పట్లో ఉండేది. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే డ్రైవింగ్ చేయాలి అనే నియమం ఏ విధంగానో ఆ కాలంలో ఎవరు గాలిలో ఎగరాలి, వాళ్ళ బాధ్యతలు ఏమిటి, వాళ్ళ యొక్క లక్ష్యాలు ఏమిటి, వాళ్ళు ప్రపంచానికి ఏ బాధ్యత వ్యవహరిస్తూ గాలిలో ఎగరాలి అనే నియమాలు కూడా అప్పట్లో ఉండేవి. ఆ నియమాల ప్రకారంగా అందరూ ఆకాశంలో ఎగరడానికి వీలు ఉండేది కాదు. ఈ విధంగా మైనాకుడు అనే ఒక మానవుడు, గొప్ప మానవుడు ఆకాశంలో ఎగురుతూ ఉన్నప్పుడు ఇంద్రుడు ఆయన యొక్క రెక్కలను ఖండించాలని ప్రయత్నం చేసినప్పుడు దాన్ని తప్పించుకొని ఒక సముద్రంలో దాక్కున్నాడు అనే విషయం ఒకటి ఉంది. అంటే ఇంద్రుడు ఒక ప్రపంచ అధికారి అయితే అందరికీ గాలిలో ఎగిరే అవకాశం ఇచ్చినందువల్ల ఎక్కడంటే అక్కడ వాళ్ళు అనవసరంగా ఎగురుతూ మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు అనే విషయం ఇంద్రునికి రావడం వల్ల చాలామంది చాలా పర్వతాలు అప్పుడు గాలిలో ఎగిరేవి అని Ramayana ఉంది. పర్వతాలు ఎగురుతాయంటే సముద్రంలో ఉన్నటువంటి దీవుల్లో ఉన్నటువంటి ప్రజలు తమకు రెక్కలు కట్టుకొని మిగతా ప్రాంతాలకు చేరుకునేవారు. ఆ దీవులే పర్వతాలు. ఆ పర్వతాలే ఎగిరేవి అంటే పర్వతాలు నిజంగా ఎగిరేవి కాదు. ఆ పర్వతాల్లో ఉండే ప్రజలు తన చుట్టూ సముద్రం ఉండడం కారణంగా భూమిని చేరుకోవాలి అనే ఉద్దేశం కలిగినప్పుడు వాళ్ళు ఆకాశంలో రెక్కలు కట్టుకొని ఆ పర్వతాల మీద నుంచి దుంకి ఇంకో ప్రదేశాలకు వాళ్ళు చేరేవాళ్ళు. వాళ్ళకు తర్ఫీదు సరిగా లేనందువల్ల మిగతా వాళ్ళపై, మిగతా ప్రదేశాలపై పడడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగడం వల్ల వాళ్ళను అటు ఇటు తిరగకుండా చేయడానికి ఇంద్రునికి అందరూ అభ్యర్థన చేస్తే ఇంద్రుడు వాటి రెక్కలు ఖండించినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే అందరూ ఎగరడానికి వీలు లేదు. పైలట్ ఎవరు నడుపుతారు, విమానం ఎవరు నడుపుతారు? దాని అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే నడపాలి. అదేవిధంగా ఆకాశంలో ఈ గ్రద్దజాతికి చెందినటువంటి కొందరు వంశస్థులు గ్రద్దవంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే అది లైసెన్స్ ఉండేది, అనుమతి ఉండేది, వాళ్ళు మాత్రమే ఎగరాలి. మిగతా వాళ్లకు ఆ అనుమతి లేదు. వననరులు అంటే మానవులు, మన పెద్దలు ఆకాశంలో ఎగిరే నైపుణ్యం వాళ్ళకు లేదు, వాళ్ళకు అవసరం కూడా లేదు, వాళ్ళకు లైసెన్స్ లేదు. కారణంగా వాళ్ళను ఎవరికీ కూడా అటువంటి విద్యను నేర్పించరాదు అనే విషయాలు కూడా అప్పట్లో ఉండేవి. కాబట్టి వాళ్లకు ఈ విధంగా నేర్పించారు, ఈ విధంగా పంపించారు అనే విషయము చెప్పకుండా నర్మగర్భంగా మరీ దాచిపెట్టకుండా ఆ విషయాన్ని కూడా దీంట్లో సంపాతే చెప్తాడు ఒక సందర్భంలో. ఇదే కిష్కింధాకాండలోనే మీరు రామునిచే రామ లక్ష్మణులచే వదలబడినటువంటి పదునైన బాణం కలవారుగా ఉన్నారు, బాణం వెనకల రెక్కలు కూడా ఉన్నాయి అనే విషయాన్ని చాలా చక్కగా ఆయన ఒక చోట వివరిస్తాడు. అంటే సుగ్రీవుని యొక్క సైన్యం మొత్తం కూడా శ్రీరాముని యొక్క పదునైన బాణాలుగా భావిస్తే, ఆంజనేయుని మహాముఖ్యమైనటువంటి బాణంగా భావిస్తే, ఆయన యొక్క చురుకుదనము, వీరత్వము పదునైన మొనగా కనిపిస్తే ఆయన ఎగిరేందుకు ఉపయోగపడినటువంటి రెక్కలు సంపాతి ఇచ్చాడు. ఆ సంపాతి ఇచ్చినటువంటి రెక్కల ద్వారా శ్రీరాముని యొక్క కార్యం కొరకు మహేంద్రగిరి నుంచి ఆకాశంలో ఎగిరి అవలీలగా లంకను చేరుకొని తన రెక్కలను అతి రహస్యంగా ఎవరికీ కనిపించకుండా దాచుకొని అన్ని చోట్ల వెతికి అశోకవనంలో ఉన్నటువంటి సీతమ్మ వారిని గుర్తుపట్టి, అమ్మా నేను రాముని దగ్గర నుంచి వచ్చానని చెప్పి ఆమెకు కూడా ధైర్యం చెప్పి, అమ్మా మీరు నాతో పాటు వస్తే నేను తీసుకెళ్తాను అంటే ఆమె, నువ్వు నన్ను ఎక్కడ తీసుకుపోతావో, సముద్రంలో పడేస్తావో నైనా నాకు తెలియదు, అయినా రావణాసురుడు ఎత్తుకొని బలవంతంగా ఎత్తుకొని వచ్చినటువంటి ఈ దుర్మార్గుని నా రాముడే సంహరించిన తర్వాత తీసుకొని పోతే మర్యాదగా ఉంటుంది నాన్న, నువ్వు నేనున్నాను అనే విషయము శ్రీరాముల వారికి చెప్పండి చాలు అని చెప్తే ఆయన సంతోషపడి శ్రీరాముని దగ్గరకు వచ్చి చూచితిని సీతమ్మను అని శ్రీరామునికి మొట్టమొదటి మాటలోనే ధైర్యం పలికి శ్రీరామునికి ఆనందాన్ని కలిగించి సీతమ్మను తిరిగి శ్రీరామునికి తెచ్చినటువంటి, శ్రీరామునికి అప్పగించినటువంటి మహానీయుడు ఆంజనేయ స్వామి. ఆయనకు ఎగరడానికి కారణమైనటువంటి సంపాతి మహానీయుడు. ఆ సంపాతి సహకారం వల్లనే ఈ మహేంద్రగిరి నుండి లంకకు చేరుకోగలిగినారు. ఈ ఉగాది నామ సంవత్సరంలో ఈ సూర్యుడు రాజుగా ఉన్నటువంటి ఈ సంవత్సరంలో శ్రీరామచంద్రుని తలుస్తూ ఆంజనేయుడు సంపాతి వీళ్ళందరూ కూడా మానవులే. ఏ విధంగా ఆ కాలంలో కష్టపడ్డారు అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకున్నాం. మాట్లాడే పక్షులేమీ కాదు, మాట్లాడే మనుషులే. తోక ఉండే కోతులు కాదు, వాళ్ళు మనుషులే. నల్లగా ఉండే ఎలుగుబంట్లు కాదు, వాళ్ళు మనుషులే. సముద్రుడంటే సముద్రం కాదు, ఆయన ఒక రాజు అని మనం ఈ మూడో వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం. ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే, అనుమానాలు, వీటి గురించి ఏదైనా వివరణలు కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి అమూల్యమైన సలహాలు కూడా ఇవ్వండి. చారిత్రక Ramayana న్ని మనం నిరూపణ చేద్దాం. చారిత్రక Ramayana న్ని మనం నిర్మిద్దాం. శ్రీరాముని, ఆంజనేయ స్వామిని, మన పూర్వుల యొక్క గొప్పతనాన్ని మనం తిరిగి 10 మందికి, ప్రపంచానికి తెలుపుదాం. నా పుస్తకం కావాలనుకున్న వాళ్ళు మీ పూర్తి అడ్రస్ను, పుస్తకం వెల 150 రూపాయలు, కొరియర్ కానీ పోస్టేజ్ కానీ కావాలంటే 70 కానీ 110 కానీ అవుతుంది. రిజిస్టర్ పోస్ట్ అయితే 110 వరకు అవుతుంది. కొరియర్ అయితే 70 రూపాయలు అవుతుంది. పుస్తకం విలువ 150 రూపాయలు. వీటిని జత చేసి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి నా వీడియో నా వాట్సాప్కు దాన్ని పంపి మీ అడ్రస్ పూర్తిగా తెలియజేయండి. మీకు పుస్తకాన్ని వెంటనే పంపుతాను. ఆ పుస్తకం చదివిన తర్వాత కూడా మీకు కలిగిన సందేహాలు మీరే మీ మాటల్లోనే ఒక చిన్న వీడియో తీసి నా వాట్సాప్ నంబర్కి చేయండి. మీ వీడియో కోసం నేను సమాధానంగా మరికొన్ని వీడియోలు తయారు చేసి మీ ముందు నేను దాన్ని ప్రజెంట్ చేస్తాను. చారిత్రక Ramayana న్ని మనం నిరూపిద్దాం. మన యొక్క గౌరవనీయమైనటువంటి చరిత్రను మనం నిరూపిద్దాం. దీనికి మీ అందరి సహకారం చాలా అవసరం ఉందని పెద్దలు, పండితులు కూడా ఇందుకోసం కృషి చేయాలని కోరుతూ ఈ యొక్క కొత్త సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ మనమందరం బాగుండాలి. మన హిందూ సమాజం అర్థవంతమైన చరిత్రను తెలుసుకొని ఎవరి మాటలకు ప్రలోభపడి మన గౌరవనీయమైనటువంటి చరిత్రను నిందించకుండా చక్కగా మన గ్రంథాలను, మన పూర్వులను స్మరిస్తూ, వారి యొక్క గొప్పతనాన్ని స్మరిస్తూ మనమందరం కూడా బాగుందాం. మిగతా వాళ్ళని కూడా బాగా చూసుకుందాం. జై శ్రీరామ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.